రాజ్యాంగం అనేది ఒక చట్టం.
మన సమాన
అలాంటి ప్రణాళిక భారతదేశాన్ని ఈరోజు నడిపిస్తూ ఉంది. ఆ plan of action అనేటటువంటిది లేకపోతే మన దేశమే లేదు. ఈరోజు ప్రపంచ దేశాల్లో మన భారతదేశానికి ఒక ఘనమైనటువంటి చరిత్ర, పేరు ఉంది అంటే కేవలం అది మన పెద్దవాళ్ళు ఆ రోజు మనకు తయారు చేసిన సంవత్సరాలు పూర్తయింది. ఎన్ని సంవత్సరాలు పూర్తయింది మన? నాకు వినపడలా. ఆ వజ్రోత్సవాలని మన భారతదేశం ఈరోజు జరుపుకుంటూ ఉంది. అందులో భాగంగానే పాఠశాలల్లో ఈ రాజ్యాంగాన్ని గురించి ప్రతి ఒక్క బిడ్డకి తెలియాలి. ఆ బిడ్డ ద్వారా ప్రతి ఇంటికి ఈ మెసేజ్ వెళ్ళాలి. ఆ మెసేజ్ ఆడికి వెళ్ళడం వల్ల మన రాజ్యాంగం ఎవరి కోసం ఎంత కష్టపడి రాశారనేటటువంటి మనకు తెలుస్తుంది. అదే దీని యొక్క ప్రధాన ఉద్దేశం. కాబట్టి మనం వెళ్ళేటటువంటి అందరూ
చెప్పండి నాతో పాటు. భారతదేశ పౌరుడనైన నేను పౌరులు, సమూహాలు, సంస్థలు లేదా పౌర సంస్థల మధ్య ప్రతి వివాదం శాంతియుత మార్గాల ద్వారా పరిష్కరించబడాలని నాగరిక సమాజం యొక్క సార్వత్రిక సూత్రంపై విశ్వాసాన్ని ధృవీకరిస్తూ దేశం యొక్క సమగ్రత మరియు ఐక్యతకు పెరుగుతున్న ప్రమాదం దృష్ట్యా భారతదేశంలో ఏ ప్రాంతంలోనైనా లేదా నా పొరుగు ప్రాంతంలో ఏదైనా వివాద విషయంలో ఆశ్రయించనని నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను.
రాజ్యాంగం మన శక్తి. రాజ్యాంగం మన శక్తి. రాజ్యాంగం మన శక్తి. స్వేచ్ఛ మన జీవితం.